Hello foodie people, నిన్నైతే చేపలకి వెళ్ళాను. ఇక్కడ లైవ్ ఫిష్ దొరుకుతుంది మనకైతే. అన్నీ చిన్న చిన్నవి కూడా ఉంటాయి, చిన్నవి పెద్దవి, అసలు చాలా లైవ్ ఫిష్ ఫ్రెష్గా దొరుకుతాయి. నేనైతే రూత్ సందువ అంట, ఇది రెడ్గా ఉంటుంది, అస్సలు ముళ్ళు ఉండదు, ఒకటే ముళ్ళు ఉంటుంది. అదైతే తీసుకున్నా, ఎందుకంటే కుండలు ఉన్నాయి, కుండలో చేపల పులుసు పెడదామని తీసుకున్నా. ఈ ఈ చేప చాలా టేస్ట్గా ఉంటుంది, పులుసు బాగుంటుంది, ఫ్రై బాగుంటుంది, ఎందుకంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇదివరకు ఒకసారి తీసుకున్నా, దీని రేట్ కూడా ఎక్కువే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే తెచ్చేసా. తెచ్చిన తర్వాత బాగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత పక్కన పెట్టేసి చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇవి చూసారా ముక్కలు ఎలా ఉన్నాయో? రూత్ సందు సందువ పేరు తొందరగా రావట్లేదు, దీని పేరు అయితే సందువ అనమాట. రెడ్గా ఉంటుంది, రెండు రకాలు ఉంటాయంట, వైట్ది ఒకటి ఉంటుందంటే రెడ్గా ఉండేది ఒకటి. ఇది నేనైతే ఇవన్నీ ఉప్పు కారం పసుపు వేసుకుని అప్లై చేసుకుని కుండలో కొంచెం ఆయిల్ వేసుకుని అయితే అందులో పెట్టేసా ఒక పది నిమిషాలు పావు గంట. ఎందుకంటే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర మిక్సీ కొట్టుకున్నా, అప్పటికప్పుడు ఫ్రెష్ వేసా. ఇంకో కుండలో నూనె పోసుకుని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత అల్లం జీలకర్ర వెల్లుల్లిపాయ అయితే మిక్సీ కొట్టుకున్నా. మిక్సీ కొట్టిన తర్వాత ఆ ఉల్లిపాయలు అయితే బాగా ఏగాయి చక్కగా. కొంచెం ఎర్రగానే ఏగాలి, ఎందుకంటే మనం మిక్సీ వేయలేదు కదా ఉల్లిపాయ. నేను ఎక్కువ మిక్సీ వేసి చేపల పులుసు అయితే పెడతాను, కాకపోతే కుండలోనని కుండలో తొందరగా యాగదు మనం మిక్సీ వేసినప్పుడు. ఉల్లిపాయ ముక్కలే వేసుకోవాలి ఎక్కువ శాతం కుండలో వండాలి అనుకుంటే కనుక. ఉల్లిపాయ మిక్సీ అయితే అస్సలు తొందరగా యాగదు. వేసేసిన తర్వాత చింతపండు పులుసు పోసేసా. చింతపండు పులుసు పోసేసిన తర్వాత మళ్ళీ ఉప్పు కారం అయితే ఒకసారి చూసుకున్నా. మళ్ళీ చూసిన తర్వాత ఈ చేప ముక్కలు ఆల్రెడీ అప్లై చేసుకుని ఉంచుకున్నాం కదా, అందులో వేసేసా. అందులో వేసేసిన తర్వాత అసలు మంచి స్మెల్, అసలు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత టేస్ట్గా ఉందో. మా అమ్మాయి అయితే ఏంటి ఇంత టేస్ట్గా ఉంది, ఇంత టేస్ట్గా ఉంది అన్నది. కుండలో పెట్టడం వల్ల ఏమో నాకు తెలియదు కానీ చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్లో కరివేపాకు పచ్చిమిరకాయలు అయితే వేసా. మళ్ళీ దానిపైన మూత కూడా కుండ పెట్టాను నేను. చాలా అంటే చాలా బాగుంది, అసలు ఎంత బాగుంది అసలు. తీసిన తర్వాత కూడా ఉడుకుతూనే ఉంది అలాగా. నేను అసలు అలా ఉంటుందని తెలియదు. ఎప్పుడో చిన్నప్పుడు మా నాన్నమ్మ కాసేది కానీ నేను ఎప్పుడు అంత చేయలేదు అసలు. ఎవరింట్లో కూడా నేను కుండలో వండలేదు. ఫస్ట్ టైం నేను ఇలా వండుతున్నాను. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇలా కుండలో అయితే ఈ చేపల పులుసు అయితే కాయండి. ఏ చేపన్నా పర్వాలేదు, కానీ కుండలో కాసిన చేపల పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంది. చూసారా తీసినాక కూడా ఎలా ఉడుకుతుందో. అసలు నేను తీసుకప్పుడు ఐదు నిమిషాలు అయ్యింది, అయినా సరే అలా వస్తూనే ఉంది అట్లా.
చాలా అంటే చాలా బాగుంది చా ఈ చేపల పులుసు అయితే, కుండలో చేపల పులుసు. ఓకే, ఈ మరొకసారి చెప్తున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Okay, bye.